మా నాన్నగారి పేరు కుమారస్వామి. కడుపులో ఫోర్ ఎంఎం ట్యూమర్ అయిందండి. ఇది క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్కి వచ్చింది, మీరు చాలా ఇబ్బంది పడతారని మమ్మల్ని భయాందోళనకు గురి చేశారు. మాకు యూట్యూబ్లో చెక్ చేస్తే ఇక్కడ మియాపూర్ దగ్గర మాకు ఆయుర్వేద హాస్పిటల్ దొరికింది. బయట మాకు ఫోర్త్ స్టేజ్ అని చెప్పింది. మా నాన్నగారు ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మాకు నమ్మకం వచ్చింది ఇక్కడికి. ఇప్పుడు నా ప్రెసెంట్ మా నాన్నగారు సంతోషంగా ఉన్నారు. హాయ్ అండి, నా పేరు రాజేంద్ర ప్రసాద్. మా నాన్నగారి పేరు కుమారస్వామి. మాది వరంగల్ జిల్లా కాజీపేట అండి మా ఊరు. కడుపులో ఫోర్ ఎంఎం ట్యూమర్ అయిందండి. కడుపులో అయింది కాబట్టి తినడానికి ఇబ్బంది పడేవాడు ఫస్ట్. అయితే ఎందుకు తినడానికి ఇబ్బంది అయితే మేము బయట చూపెట్టిన తర్వాత మన ఏంటిది అల్ట్రాసౌండ్ స్కానింగ్, ఎండోస్కోపీ చేసిన తర్వాత అప్పుడు మాకు తెలిసింది క్యాన్సర్ అయిందని చెప్పి. మమ్మల్ని బయట బయట హాస్పిటల్ తిరిగితే ఇది క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్కి వచ్చింది, మీరు చాలా ఇబ్బంది పడతారని మమ్మల్ని భయాందోళనకు గురి చేశారు. మేము అసలు క్యాన్సర్ ఎట్లా తగ్గుతాయి ఇంకా అలా చేసి మాకు యూట్యూబ్లో చెక్ చేస్తే ఇక్కడ మియాపూర్ దగ్గర మాకు ఆయుర్వేద హాస్పిటల్ దొరికింది. అది మా అదృష్టం అండి. ఇది మేము ఈ హాస్పిటల్ ఇక్కడ ఆయుర్వేద హాస్పిటల్ చూజ్ చేసుకొని ఇక్కడ మెడిసిన్ వాడాము. ఇప్పుడు అంటే ఇక్కడ తీసుకున్న మెడిసిన్కి మా నాన్నగారు కలర్ చేంజ్ కానీ వెయిట్ లాస్ కానీ ఒక్క ఇంటికి కూడా పోకుండా నాకు గుడ్ హెల్తీగా ఉన్నాడండి. మేము ఫస్ట్ అంటే ఇప్పుడు టూ మంత్స్ అవుతా ఉంది మెడిసిన్ తీసుకొని, ఇప్పుడు మళ్ళీ సెకండ్ మెడిసిన్ కోసం ఇక్కడికి వచ్చామండి. క్యాన్సర్ అనగానే మంచి భయపడతా ఉంటాడు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు క్యాన్సర్ అనేది భయం లేకుండా పోయిందండి. బయట మాకు ఫోర్త్ స్టేజ్ అని చెప్పింది. మా నాన్నగారు ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మాకు నమ్మకం వచ్చింది ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు డైట్ ఎట్లా ప్లాన్ చేయాలి, ఫస్ట్ క్యాన్సర్ రోగులకు ఏమేమి తిండి తినాలి అది మమ్మల్ని చేసిన తర్వాత సేమ్ అదే మేము డైట్ ప్లాన్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు నా ప్రెసెంట్ మా నాన్నగారు సంతోషంగా ఉన్నారు.